అందుకనే గత ప్రభుత్వాల్లో కాకుండా ఈ ప్రభుత్వం చేపల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి గారి రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. ఒకవైపు పోలవరం ప్రాజెక్ట్, ఒకవైపు అమరావతి, ఇంకోవైపు మన ప్రాంతానికి వచ్చి వెలుగొండ ప్రాజెక్ట్. వైసీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం నిరాదరణ గురైంది, అభివృద్ధి లేదు. ఇప్పుడు గెలిచినటువంటి వైసీపీ తరఫున గెలిచినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకి అభివృద్ధి అసలు కనపడటం లేదు. మనోడికైతే అసలు కనపడటం లేదు. ఆయన ఉండే ఇంటికి రోడ్డు కూడా నేనే నలభై లక్షలతో కూటమి ప్రభుత్వం వచ్చాకనే సిమెంట్ రోడ్డు వేసాం, అదే రోడ్డు నడిచిపోతా ఉన్నారు. కానీ వాళ్ళకి ఆ కళ్ళు మాత్రం మూసుకోండి, అభివృద్ధి జరగలేదని మాట్లాడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ పనిచేసినటువంటి విద్యాశాఖ మంత్రి సురేష్ విద్యను గాలికి వదిలేసి హాస్టల్లో చదువుకున్నటువంటి పేద బిడ్డల్ని వారి సంక్షేమాన్ని గాలికి వదిలేసి పరి పరిపాలించినటువంటి రోజులు మీ అందరూ గుర్తు చేసుకోవాలి. కనీసం హాస్టల్స్ లో చదువుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల విద్యార్థుల కోసం ఆలోచన చేయకుండా నాడు నేడు కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు కనీసం ఒక ఎన్నిక లేకుండా, ఒక రిసీప్ట్ ఆధారంగా చేసుకొని ఆడిట్ లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ పెట్టినా గత ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి పోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక తట్ట మట్టి పోసినటువంటి పాపాన పోల మనం కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో ప్రతి గ్రామంలో పది లక్షలు తగ్గకుండా మనం సిమెంట్ రోడ్లు నిర్మాణం చేస్తున్నామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. యాభై రెండు లక్షలతోటి చరిత్ర అన్నమాట. ఇక్కడ ఒక మంత్రి గతంలో పరిపాలించి ఐదు సంవత్సరాలు ఉన్నారు, ఇంకా ఆయన ఉన్నాడు అబద్ధాలు మాట్లాడుతుంటారు. యాభై రెండు లక్షలతో వాళ్ళ కంటిలో పోయి చూడమని చెప్పేసి నేను వాళ్ళందరినీ అడుగుతా ఉన్నా. యాభై రెండు లక్షలతోటి తారు రోడ్డు నిర్మాణం చేసి ఈ రోజు ముప్పై గ్రామాలు ఆ కొండ మీద నుంచి ప్రశాంతమైన గ్రామాన్ని పోతున్న పరిస్థితి మీ అందరి దృష్టిని తీసుకొస్తా ఉన్నా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.